శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి నవంబర్ నెల చివరి వారంలో జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఇలా జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ నవంబర్ మాసంలో ఇంకా ఎలాంటి కీలకమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఈరోజు మనం ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే వీరు స్థిరంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యం కలిగి ఉండటం, అలాగే అచంచలమైనటువంటి స్వభావం కలిగి ఉండటం అనేది ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారికి కష్టాలు భయపెట్టినా కూడా కిందకు పడరు. ఈ అదృష్టానికి దగ్గరగా మీరు జీవితం నడుస్తూ ఉంటుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి అస్సలు సంబంధం ఉండదు. ముఖ్యంగా పెళ్లి తర్వాత వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు ఆనందంగా ఉంటారు. మీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువుల్ని సేకరించడం అనే ఆసక్తిని కలిగి ఉంటారు. దానికోసం ఎంతో వ్యయం చేస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీళ్ళకు చాలా ఇష్టం. మీ కుటుంబ సభ్యులు లేదా బంధువులతో పర్యటన కూడా సూచిస్తుంది. వివాహం లేదా కొత్త సంబంధం కోసం ఎదురుచూస్తున్న వారు ఈ నెల నాలుగో వారంలో సానుకూలమైన ఫలితాలను పొందవచ్చు. వ్యాపారవేత్తలకు ఈ నాలుగో వారంలో సాధారణ సమయంగా కనిపిస్తుంది. కానీ ప్రతిఫలం ఈ నెలలో పెట్టుబడులు పెట్టకుండా లేదా పెద్ద ఒప్పందాలపై సంతకం చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీకు చాలా వరకు ఒత్తిడులు ఉంటాయి. ఈ ఒత్తిడి కారణంగా ఈ నెల నాలుగో వారంలో ఏదైనా కొత్త ఒప్పందం కానీ భాగస్వామ్యానికి కానీ అవకాశం ఉంది. కనుక దీంతో జాగ్రత్తగా ఉండాలి. తమ జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. కొన్నిసార్లు కష్టాల్లో పడేస్తుంది. కనుక ఎవరితో ఎంత పరిమితితో ఉండాలో అనేది మాత్రం ఆలోచించుకోవాలి. అలాగే వీళ్ళు భాగస్వామితో పాటు తల్లిదండ్రులకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఎంత కష్టమైనా భరిస్తారు. పరిస్థితి గనక అనుమతిస్తే గొప్పగా ఎదుగుతారు. అయితే ఈ రాశివారు గోవు దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైనటువంటి పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ జీవితంలోని మహిళలకు, స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు వివాహేతర సంబంధాలకు, వ్యవహారాలకు దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే ఈ వివాహేతర సంబంధాలు అనేవి మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తీసుకొస్తుంది. మంగళవారం పూట పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం, దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోండి. భవనం లేదా నిర్మాణ స్థలంలో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం పూట పేదలకు పంచదార, తెల్లని మిఠాయిలు, తెలుపు రంగు తినుబండారాలను దానం చేయండి. ఇలా చేయడం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది.